మొన్న మిడ్ నైట్ అస్సలు నిద్ర పట్టక నేను ఫోన్ చూసుకుంటూ ఉన్నాను. అప్పుడైతే మింత్రాలో ఒక డీల్ వచ్చిందనమాట. 99 రూపీస్కే ఈ టాపు. అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, అసలు 99కి ఏం వచ్చింది అనేసి ఆ ఎగ్జైట్మెంట్లో నేనైతే ఆర్డర్ పెట్టేసుకున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట మింత్రా నుంచి నేను షాపింగ్ చేయడం. అసలు ఎలా వచ్చిద్దా ఎలా వచ్చిద్దా అనుకున్నా. అసలు ఈ ప్యాకేజ్ కూడా వెయిట్ లేదు అసలుకి. అసలు ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది, ఏదో ఫ్రాడే జరుగుతుంది అని అనుకుంటూ భయపడుకుంటూ తీసాను. ఒకవేళ ఫ్రాడ్ జరిగినా 99 రూపీసే కదా అనేసి మళ్ళీ అట్లా నన్ను నేనే సమర్థించుకున్నాను. ఏం చేయలేక నీకు అసలు భయం ఉందా, 99 రూపీసే అని అంటున్నావు, 99 రూపీస్ అంటే డబ్బులు కావా, అసలు నీకు దెబ్బలు పడాలి అని అనుకుంటున్నారా? ఏదో అండి, మనకి లాస్ అయిపోయినప్పుడు మనకి మనం సరిదిద్దుకోవాలి, సమర్థించుకోవాలి డిప్రెషన్లో నుంచి బయటికి రావడానికి. అందుకే ఇంక ఇప్పుడు అంత డిప్రెషన్లోకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఏం లేదులే, కానీ టాప్ అయితే సూపర్ ఉంది. సో నేను 38 సైజ్ అయితే బుక్ చేసుకున్నాను. ఇది మీడియం వచ్చిద్దో ఎల్ వచ్చిద్దో నాకు అంత తెలీదు. అసలు ఆ నైటే నేను బుక్ చేసేసుకున్నాను నిద్ర మధ్యలోనే. మొత్తానికైతే సూపర్ ఉంది. ప్లాజా మీదకి వేసుకున్నా, లెగ్గిన్ మీదకి వేసుకున్నా సూపర్ ఉంటుంది, ట్రౌజర్స్ మీదకి వేసుకున్నా కూడా. సో లింక్ కావాలంటే నేను ట్యాగ్ ప్రోడక్ట్లో ట్యాగ్ చేస్తాను, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ ఈ టాప్ ఎలా ఉంది, నాకు బాగుందా లేదా కూడా చెప్పండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా. అంటారు కదా పిండి కొద్దే రొట్టె అన్నట్టు, నేను పెట్టిన పిండికి ఈ రొట్టె అయితే వచ్చిందనమాట. నాకైతే పర్లేదు, బాగా అనిపించింది. చాలా సాఫ్ట్గా ఉంది. నెక్ కూడా సో డీప్ నెక్ అయితే ఇవ్వలేదు. మొత్తానికైతే బాగుంది.